ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం సూరా అల్ మాఊన్ గురించి పూర్తి వివరణ తెలుసుకుందాము. సూరాలోకి వెళ్లే ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఖురాన్ షరీఫ్లోని 107వ సూరా అల్ మాఊన్. దీని అర్థం సహాయం లేదా ఉపకారం. దీని అవతరణ మక్కాలో జరిగింది. ఈ సూరాలో మొత్తం 7 ఆయతులు ఉన్నాయి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అరాయితల్లజీ యుఖజ్జిబు బిద్దీన్. పరలోక శిక్షను బహుమానాన్ని తిరస్కరించే వ్యక్తిని నీవు చూశావా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అడుగుతున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఫజాలికల్లజీ యదఉల్ యతీమ్. అతడే అనాథలను కసిరి కొట్టేవాడు. వలా యహుజ్జు అలా తఆమిల్ మిస్కీన్. పేదలకు అన్నం పెట్టు అని ప్రోత్సహించని వాడు. వైలుల్ లిల్ ముసల్లిల్లజీనా హుమ్ అన్ సలాతిహిం సాహూన్. పోతే తమ నమాజుల పట్ల అశ్రద్ధ వహించేవారు. అల్లజీనా హుమ్ యురాఊన్ వయమ్నఊనల్ మాఊన్. ప్రదర్శనా బుద్ధితో వ్యవహరించేవారు, వాడుకునే మామూలు వస్తువులను ఇవ్వడానికి వెనుకాడేవారు అంటే నిరాకరించేవారు సర్వనాశనం అయిపోతారు అని దీని అర్థం. ఇక్కడ అల్లజీనా అంటే న్యాయదినం, ప్రతిఫల దినం అని అర్థం. ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తాలా అన్హు చెబుతున్నారు, ఇది ఆఖిరత్ను, అల్లా తీర్పు దినాన్ని అబద్ధంగా భావించే మనిషి గురించి. ఇది అబూ జాహెల్ వంటి వ్యక్తులను సూచిస్తుంది. వారు న్యాయదినం లేదు అని చెప్పేవారు. ఈ వాక్యం కేవలం ఆ కాలానికి మాత్రమే కాదు, నేటి కాలంలో కూడా పరలోకాన్ని నిరాకరించే, తీర్పు దినం లేదు అని చెప్పే వారికి కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఎదవు అంటే బలంగా త్రోసివేయడం. అనాథల పట్ల ప్రేమ, దయ చూపకపోవడం ఇస్లాంలో పెద్ద పాపం. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, ఎవరు అనాథలను పోషిస్తారో నేను మరియు అతను పరలోకంలో పక్క పక్కన ఉంటాము అని వారి చేతివేళ్లను ఎత్తి చూపుతూ చెప్పారు. సహీ బుఖారీ హదీస్. అంటే నిజమైన విశ్వాసం ఉన్నవారు అనాథలను, పేదల పట్ల దయ చూపాలి. ఎవరైతే వారి పట్ల నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వారు ధర్మాన్ని అబద్ధం చేసినట్టు అబద్ధం చేసేవారు అని అర్థం. ఇలాంటి వ్యక్తి తనకు ఉన్నదానికి దయతో ఉంచుకోడు, ఇంకా ఇతరులకు కూడా మంచి పనులు చేయమని చెప్పడు. ఇది కేవలం వారికి దయ లేకపోవడం కాదు, ఇది వారి కఠిన హృదయాల యొక్క సంకేతం. అల్లా మనిషికి ఆస్తిని ఇస్తాడు, అది కేవలం తనకు మాత్రమే కాదు, ఇతరులకు ఉపయోగపడేలా చూడమని దాని ఉద్దేశం. శాపం ఉండును ఆ నమాజ్ చేసేవారికి అంటే ఏమిటంటే, ఇక్కడ వైల్ అంటే తీవ్రమైన శిక్ష, నరకంలోని ఒక లోయ అని పండితులు చెబుతున్నారు. వీరు నమాజ్ చేస్తారు కానీ వేరే వాళ్ళకు చూపడానికి మాత్రమే వీళ్ళు నమాజ్ చేస్తారు. శ్రద్ధతో అల్లాకు తల వంచి నమాజ్ చేయరు. నమాజ్ అంటే నిర్లక్ష్యం చేయడం అని అర్థం కాదు. ఇది నమాజ్ చేయకపోవడం అని కూడా కాదు. నమాజ్ చేస్తారు కానీ వీళ్ళు శ్రద్ధతో చేయరన్నమాట. వేరే వాళ్ళకు చూపించడానికి మాత్రమే వీళ్ళు నమాజ్ చేస్తారు. ఇలాంటి నమాజ్ అల్లా సుబ్హానాహు వ తఆలా అంగీకరించను అని అంటున్నారు ఖురాన్ షరీఫ్లో. ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు చెప్తున్నారు, వారు నమాజ్ సమయానికి చదవరు, వారికి ఇష్టం వచ్చినప్పుడు వారు నమాజ్ చదువుతారు. ఇది మునాఫికీన్ లక్షణం. పైగా వారు ఇలా చెప్పుకుంటారు వేరే వాళ్ళ దగ్గర, నేను ఉదయాన్నే లేచాను, నమాజ్ చదివాను, ఆ జికిర్ చేశాను, ఈ జికిర్ చేశాను, ఖురాన్ చదివాను అని వేరే వాళ్ళ దగ్గర చెప్పుకుంటారు. మనం మనస్ఫూర్తిగా చేసిన ఇబాదత్ను అల్లాకు తెలియాలి కానీ వేరే వాళ్ళకు తెలియాల్సిన అవసరం ఏముంది? దీన్నే రియాకారి అని అంటారు. అల్లా చెబుతున్నారు, ఎవరు అయితే అల్లా కోసం కాకుండా వేరే వారి కోసం చూపుడు కోసం నమాజ్ చేస్తారో ఆ నమాజ్ నా దగ్గర అంగీకరించబడదు మరియు నా నుండి వారికి బహుమతి కూడా ఉండదు అని అంటున్నారు. అల్లా సుబ్హానాహు వ తఆలా నమాజ్ చదవడం వలన, ఖురాన్, ఇబాదత్ ఇలాంటి మంచి పనులు చేయడం వలన ఏమి బహుమతి ఇస్తారు మనకు? జన్నతే కదా. ఆ జన్నత్ మనకు ఉండదు అని అంటున్నారు అల్లా సుబ్హానాహు వ తఆలా. అల్ మాఊన్ సూరా మనకు నేర్పేది ఏమిటంటే, అనాథ పట్ల దయ చూపాలి, పేదల పట్ల సహానుభూతిని కలిగి ఉండాలి, నమాజ్ నిజమైన హృదయంతో చదవాలి, చూపుడుకు చదవకూడదు. చిన్న సహాయానికి కూడా మనం వెనకాడకూడదు. చిన్న సహాయం అంటే చూడండి, మన ఇరుగు పొరుగు వాళ్ళు ఏదన్నా చిన్న వస్తువుల కోసం మన దగ్గరికి వస్తారు. వెంటనే మనం లేదు అని చెప్పకూడదు. నిజానికి ఉంటే మనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవి కూడా అల్లా సుబ్హానాహు వ తఆలా దగ్గర పక్కడు. అంటే మానవతా భావాలు కూడా ఈమాన్లో భాగమే. నమాజ్, విశ్వాసం మరియు సమాజం పట్ల బాధ్యత ఇవన్నీ కలిపితేనే ఈమాన్ అంటే విశ్వాసం. ఎవరు నమాజ్ చేస్తూ దయ చూపకుండా ఉంటారో వారి నమాజ్ అల్లా వద్ద విలువైనది కాదు. అల్లా సుబ్హానాహు వ తఆలా ఈ సూరాలో చెప్పిన అన్ని మంచి పనులు నేను మరియు మీరు చేయడానికి హిదాయత్ ఇవ్వుగాక, అంటే సన్మార్గం ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.